మానవత్వానికి ముద్ర వేసిన ఓ కానిస్టేబుల్. అయితే ఈరోజు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఆయనకు సన్మానం కూడా జరిగింది. అయితే ఈ సన్మానం ఎందుకు జరిగింది అనే దానికి హెడ్ కానిస్టేబుల్ సార్ చెప్పండి, అసలు ఈ రోజు మీరు సిఐ గారు ఎందుకు సన్మానించారు, దేని విషయంలో సన్మానించారు మీకు?
నేను గత ముప్పై సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో అంకిత భావంతో పనిచేస్తున్నాను. నాకు పోలీస్ స్టేషన్ ఫోర్ టౌన్లో హాస్పిటల్ విభాగంలో నియామకం చేశారు సిఐ గారు. హాస్పిటల్ సంబంధించిన కేసెస్ కేసెస్ గురించి కానీ, ప్లస్ ఏమన్నా అనాథ డెడ్ బాడీలు కానీ, ఏమన్నా మర్డర్ కానీ ఏమైనా కూడా సంఘటన స్థలానికి ఆఫీసర్తో పాటు వెళ్తాం. వెళ్ళి వాళ్ళు చదివిన సూచనలు పాటించుకుంటూ తగిన చర్యలు తీసుకుంటా ఉంటాము. ఇక మేము ముఖ్యంగా మన ఫోటో లిమిట్స్లో ఆర్టీసీ బస్ స్టాండ్, బళ్ళారి చౌరస్తా, గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర కొడుకులు వదిలేసిన ముసలి వాళ్ళు ఇంట్లో అన్నం చేసుకోలేక అక్కడే ఉండి పండుకొని వర్షాల వల్ల దానివల్ల అనారోగ్య సమస్యలు చనిపోవడం జరుగుతుంది. ఏమంటే దాతలు అక్కడ భోజనాలు పెడుతుంటారు.
ఈరోజు సిఐ గారు మీకు సన్మానించడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతారు, ముఖ్యంగా అది చెప్పండి ఫస్ట్.
చాలా సంతోషంగా ఉంది నాకు. నా సేవలు గుర్తించి మా సిఐ గారు, ఆఫీసర్లు నాకు కమెండేషన్ ఇచ్చారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి. తర్వాత స్టేషన్లో కూడా సిఐ గారు దాని గురించి చాలా అందరి స్టాఫ్ని పిలిపించి బాగా చేసినారని చెప్పేసి నన్ను పొగిడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇంకా బాధ్యత పెరిగింది, సిఐ గారు చేసిన ఈ పని వల్ల బాధ్యత పెరిగింది. అది విషయం.
సరే చెప్పండి, అసలు మనము అనాథ సేవలకు కానీ ప్లస్ అలాంటివి చేసేటప్పుడు మీకు ఎలాంటైనా ఇంతవరకు ఎలాంటి ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చిందా? అలాంటి అనాథ సేవలకు వచ్చిన తర్వాత వాళ్ళకు దహన సంస్కారాలు చేసిన తర్వాత తర్వాత వాళ్ళు ఏమైనా వచ్చి ఎప్పుడైనా గలాటాలు అలాంటివి ఏమైనా జరిగా మీ మీరున్నటువంటి చేసిన దానిలో?
ఏం లేదు, కరోనా టైంలో నాకు రెండు సార్లు కరోనా అటాక్ అయింది. ఇక్కడ వదిలేసిపోతారు శవాలను పట్టించుకోకుండా, ముసలోళ్ళు అయిపోతే తల్లిదండ్రులను పిల్లలు వదిలేసిపోతున్నారు. వాళ్ళు పిచ్చాటం చేసుకుంటూ లేకపోతే దాతరిచిన తినుకుంటూ బస్ స్టాండ్ ప్రాంతంలో, బళ్ళారి చూసి ప్రాంతంలో చనిపోవడం జరుగుతుంది వర్షాలు పడినప్పుడు కానీ దానివల్ల కానీ అనారోగ్యంతో. అప్పుడు మున్సిపాలిటీ వారి సహకారంతో, సిఐ గారు సహకారంతో, అధికారుల ఆదేశాల మేరకు మనిషి కాబట్టి దాని అంతిమ సంస్కారాలు నాకు వర్తిస్తాయి కాబట్టి చేస్తాం తీసుకెళ్ళి.
సరే ఇంకోటి చెప్పండి, అయితే ఇప్పుడు మనము అనాథ సేవ కావచ్చు లేకపోతే అనాథ సేవ చేసేటప్పుడు ఆ ఐడెంటిఫై మీరు ఎలా చేస్తారు?
అంటే అతను గత కొన్ని సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు అది మేము పరిశీలిస్తాము. కొన్ని మర్డర్ కేసులు అవి ఉంటాయి, కొన్ని సూసైడ్ కేసులు ఉంటాయి. దానికి సంబంధించిన అధికారులు స్టేషన్లో ఆఫీసర్లు వస్తారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఎంక్వైరీలు చేస్తారు. దాని యొక్క ప్యాటర్న్ బట్టి ఏ విధంగా జరిగింది ఇన్వెస్టిగేషన్ చేసి నాకు చేస్తారు. ప్లస్ కంప్లైంట్ కూడా ఉంటుంది కాబట్టి ఏ విధంగా అయితే కంప్లైంట్ కూడా ఇస్తారు కాబట్టి ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు చేస్తారు.
సార్ ఇప్పుడు డెడ్ బాడీకి సంబంధించి అనాథ శవానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు అంటే గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరెవరు ఉంటే మీకు ఆ పంచనామా జరుగుతుంది?
ఇప్పుడు మున్సిపల్ అధికారులు, హెల్త్ ఇన్స్పెక్టర్ వాళ్ళు వస్తారు, హెల్త్ ఇన్స్పెక్టర్ వస్తారు. ప్లస్ మున్సిపల్ కార్మికులతో సహాయంతో తగు చర్యలు తీసుకొని వాళ్ళ బరియల్ గ్రౌండ్ తీసుకెళ్తాము, ఫోటోగ్రఫీ చేపిస్తాము. మా వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ కాడ నా ఫోన్ నెంబర్ ఏమైతే వాళ్ళకి ఫోన్ చేసి చాలాసార్లు ఫోన్ చేసినాము, కొడుకులకు కానీ వాళ్ళకి కానీ, మేము రాలేము, మేము చాలా దూరం ఉన్నాము మేము అని ఫోన్ కట్ చేయడం, స్విచ్ ఆఫ్ చేయడం కూడా జరుగుతుంది. అప్పుడు మనము రెండు మూడు రోజులు వెయిట్ చేస్తాము. తర్వాత అంతిమ సంస్కారాలు తగు రీతిలో చేస్తాము.
సరే, ఇంకోటి చెప్పండి. అయితే ఇప్పుడు మనకు అనాథ ఇట్లా ఈ విధంగా ఉన్నటువంటి అనాథ సేవలే కాకుండా మామూలుగా ఇంట్లో డెత్ అయ్యి కేసు అవుతుంటుందా, అలాంటి కేసులు కూడా మీరు చేస్తుంటారా?
ఎస్ఐ గారు ఆఫీసర్లు వస్తారు. ఆ సూసైడ్ చేసుకునే రెండు మూడు రోజులు చనిపోయినవి, కుళ్ళిపోయి కూడా ఉంటాయి కొన్ని శవాలు. తీసుకుపోయేసి చేపించేసి వాళ్ళని పిలిపించి కంప్లైంట్ తీసుకొని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు ఏ విధంగా చేస్తే ఆ విధంగా వాళ్ళ ఆఫీస్ దానికి వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ వాళ్ళకు నేను ఇన్వెస్టిగేషన్ సహాయక ఒక సహాయకంగా ఉంటాను వాళ్ళ ఇన్వెస్టిగేషన్.
మీరు చెప్పండి. అయితే ఇప్పుడు ఏముందంటే మనము ఏదైనా చిన్నగా గలీజ్ అనిపిస్తేనే మాకు ఏదో అనిపిస్తుంది. శవాల మధ్యలో పూర్తిగా ఇన్ని రోజుల పాటు మీరు ఇటు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ లో కొంతకాలం చేశారు, తాలూకాలో చేశారు కాబట్టి కొన్ని చాలా చేశారు కదా. అయితే మీకు శవము ఈ విధంగా ఉన్నప్పుడు అంటే మామూలు శవం అయితే మనము ఈ విధంగా పట్టించుకున్నాము, అలాంటి కుళ్ళిపోయిన శవాలు కూడా పంచనామా రోజు పంచనామా రోజు పూర్తిగా మీరు దగ్గరుండి మరి ఆ అక్కడ ఎవరు లేని ప్రాంతంలో కూడా మీరు పోయి దాన్ని చెక్ చేసుకొని పూర్తిగా అక్కడ చూసి ఎవరిని పిలిపించాలనే తర్జన భర్జన కూడా చాలా ఒత్తిడి కూడా మీకు చాలా ఎక్కువ ఉంటుంది, ఆఫీసర్ల నుంచి కావచ్చు, పబ్లిక్ నుంచి కావచ్చు. అలాంటిది మీరు ఎలా ఫేస్ చేశారు అలాంటి?
నేను ఆఫీసరు తగిన సహాయం నాకు చేస్తారు, వాళ్ళు కూడా సంఘటన స్థలానికి వస్తారు. ఏమంటే నాకు ఆ మా వాళ్ళు చనిపోయిన మన మనలని మనుషులే కాబట్టి లేపు అని నేను నాకు మనసులో పెట్టుకొని చేస్తాను. నాకు ఉద్యోగరీత్యా ఖచ్చితంగా చేయాలి. నాకు గవర్నమెంట్ ఒక ఉద్యోగం ఇచ్చింది కాబట్టి దానిలో భాగంగా కూడా ఇదొక ప్రక్రియ. ఆ ప్రక్రియను తూచ తప్పకుండా చేస్తాను అధికారుల ఆదేశాల మేరకు. నేను
సరే, ఇప్పుడు మొత్తంగా చూసుకున్నట్టయితే మీరైతే ఓకే, ఇంట్లో మీ భార్య ఇట్లా శవాల నుంచి తిరిగి వస్తే మనం ఎక్కడైనా పోతేనే స్నానం చేస్తుంటారు కదా హిందూ సాంప్రదాయ ప్రకారంగా. అయితే మీరు ఇంట్లో ఎలా, మీ ఇంట్లో ఫీలింగ్ ఎలా ఉంటది? అంటే ఇన్ని రోజు నిత్యము కేసు పని మీద కాకుండా ఇప్పుడు శవాల పైనే మీరు తిరుగుతూ శవాల మీద తిరుగుతూ ఉంటారు కదా, ఇంట్లో మీ భార్య ఫీలింగ్ ఎలా ఉంటుంది?
దేవుని దయ వల్ల మా భార్య పిల్లలు నాకు అనుకూలంగానే ఉంటారు. వాళ్ళు ఇట పోయేసినా అని కూడా ఏం పెద్దగా ఫీల్ కారు. కొంతమంది అవుతుంటారని తెలుస్తుంది కానీ నాకు ఏమంటారు, అలవాటైంది వాళ్ళకు కూడా. నేను చేసే ఉద్యోగం అది కాబట్టి ఆ ఉద్యోగం నేను మనస్ఫూర్తిగా చేస్తాను కాబట్టి ఆఫీసర్లు కూడా తగు మర్యాద నాకు ఇస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా చేస్తాను ఆ ఉద్యోగాన్ని నేను.
ఏమైనప్పటికీ కూడా ఈ రోజు సన్మానం మొత్తం సేవ ఇదంతా నాకు డ్యూటీలో భాగంగానే ఈ సేవ చేశాను. అయితే ఈ రోజు సిఏ గారు సన్మానించడం వల్ల నాకు ఆ, సంతోషకరంగా ఉంది. నాకు ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను డ్యూటీ చేసిన మాత్రం నాకు బాధ్యతగా పెరిగింది అని చెప్తున్నాడు. కెమెరా మొలితో శ్రీనివాస్, I three news, Kurnool.